Hello friends, welcome to Nazma Swad recipes. ఐదే ఐదు నిమిషాల్లో చాలా ఈజీగా ఈ స్నాక్ని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ప్రతిసారి అరటిపళ్ళు పండిపోతున్నాయని పారేయకుండా ఈ టేస్టీ స్నాక్ని అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అయితే లేట్ చేయకుండా మనం ఈ టేస్టీ స్నాక్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం నేను ఇక్కడ రెండు అరటిపళ్ళు అయితే తీసుకున్నాను. నేను ఇక్కడ బాగా పండిపోయినవి అలా అని పచ్చివి లేకుండా మీడియంగా ఉన్న అరటిపళ్ళు అయితే రెండు తీసుకున్నాను. ఈ రెసిపీకి బాగా పండిపోయిన అరటిపళ్ళు అయినా బాగానే ఉంటాయి. ఈ విధంగా అరటిపళ్ళ మీద ఉన్న స్కిన్ అంతా తీసేసుకుని ఈ విధంగా గిన్నెలో వేసుకుని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్న అరటిపండు గుజ్జులో రెండు టీ స్పూన్లు పచ్చి కొబ్బరి తురుము సన్నగా చాప్ చేసుకున్న, మీకు ఏమి ఇష్టం ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చు. పావు కప్పు నేను ఇక్కడ ఉప్మాకి వాడే రవ్వను వేసుకుని, ఆల్రెడీ మన బనానాలో మంచి స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి రెండు టీ స్పూన్లు అయితే షుగర్ పౌడరు, కొద్దిగా సోపు వేసుకుని ఇవన్నీ బాగా కలిసేలాగా మంచిగా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ పావు కప్పు అయితే గోధుమ పిండి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా సాఫ్ట్గా అయితే పిండిని కలుపుకోవాలి. నాకు ఇక్కడ వన్ ఫోర్త్ కప్ అయితే గోధుమ పిండి పట్టింది. ఈ విధంగా పిండి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇలా కలుపుకున్న పిండిలో వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకుని మళ్ళీ ఒకసారి పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనం పిండి స్వీట్స్ కింద ప్రిపేర్ చేసుకునేటప్పుడు చేతికి అంటుకోకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని రౌండ్ సిలిండ్రికల్ షేప్లోనైతే స్వీట్స్ అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా స్వీట్స్ అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకునే స్వీట్స్ ఆయిల్లో వేసుకునేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్వీట్స్ అన్నీ ఆయిల్లో వేసుకున్న తర్వాత కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత అప్పుడు అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే లోపల దాకా ఫ్రై అయ్యి చాలా టేస్టీగా ఉంటాయి. మైదా లేకుండా చాలా హెల్తీగా పిల్లలకి ఫైవ్ టు టెన్ మినిట్స్లో చాలా ఈజీగా ఈ స్వీట్స్ అయితే ప్రిపేర్ చేసేయచ్చు. నా రెసిపీ నచ్చినట్లయితే మీరు ఇంట్లో ఒకసారి కంపల్సరీగా ట్రై చేసి ఎలా వచ్చినాయో కూడా కమెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.